అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ లైవ్లోకి వచ్చిన వెంటనే లైవ్ని లైక్ చేసి, కామెంట్ చేసి, దీన్ని షేర్ చేయండి. మనం చెప్తున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరేలా సహకరించండి. సింపుల్ లాజిక్, కూటమి గెలుపుకి ఇదే సింపుల్ మంత్రం అని పెట్టాను. ఇదే సింపుల్ మంత్రాన్ని ఫోటో వేసానని అంటే ఇంక జగన్మోహన్ రెడ్డి గారు కొట్టేయండి చంపేయండి అని నేను చెప్తున్నాను కాదండి బాబు. అది చాలా పెద్ద కేసు మళ్ళీ నా మీద. ఇప్పటికే 30 ఉన్నాయి, తట్టుకోలేను నేను. ఏంటయ్యా సింపుల్ మంత్రం అంటే, పిఠాపురం నియోజకవర్గం. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం బాగా హాట్ టాపిక్ నడుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు అక్కడ. అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టని ఫీల్డింగ్ లేదు, భయంకరమైన ఫీల్డింగ్ పెట్టారు, చేయని ప్రయత్నం అంటూ లేదు. ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని ఆయన స్టార్టింగ్ నుంచి ఎన్నో చేసుకుంటూ వచ్చారు. వైసీపీలు తెలియదే ఉంది, మేము డబ్బులు పంచామంటారు, అమ్మ ఒడి ఇచ్చామంటారు, లేదా గీతాంజలిని టీడీపీలు చంపేశారన్నారు, ఇక పెన్షన్లు ఇవ్వట్లేదు అంటున్నారు, సిద్ధం సభలు అన్నారు. ఇలా వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన వీళ్ళని ఎలాగైనా ఓడించాలని ప్రయత్నిస్తున్నాడు జగన్ గారు. కానీ కూటమి గెలవటం రూపాయి పని లేకుండా అయిపోద్ది. చాలా సింపుల్, డెడ్ ఈజీ. ఇదే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి పెద్ద పెద్దోళ్ళంతా దింపేశాడు ఆయన. వాళ్ళు డైరెక్ట్గా ఇక గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయి ఏ స్థాయిలో చేయాలో రాజకీయ స్థాయిలో చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి మరి ఇంకంతకన్నా బలమైన స్ట్రాటజీలు ఏమున్నాయంటే, అంత బలమైన స్ట్రాటజీ అక్కర్లే, సింపుల్ స్ట్రాటజీ. ఏంటండి ఆ స్ట్రాటజీ రాజేష్ చెప్పు అంటే టింగమని చెప్పేస్తానండి నేను. ఇది 2019 ఎలక్షన్ అండి. వైఎస్ఆర్సీపీ నుంచి పెండెం దొరబాబు గారు పోటీ చేశారు, టీడీపీ నుంచి వర్మ గారు పోటీ చేశారు, జనసేన పార్టీ నుంచి మాకినీడు శేష్ కుమారి గారు పోటీ చేశారు. వీళ్ళు పోటీ చేసిన వచ్చిన ఓటింగ్ అంతా ఆయా పార్టీల ఓటింగ్. ఆయా పార్టీల ఓటింగ్ ఎలా పడిందో ఒక్కసారి చూద్దామండి. పెండెం దొరబాబు గారికి మొత్తం వచ్చిన ఓట్లు 83,459, వర్మ గారికి వచ్చిన ఓట్లు 68,457, శేష్ కుమార్ గారికి వచ్చిన ఓట్లు 28,011. అంటే జనసేన పార్టీకి 28,011, తెలుగుదేశం పార్టీకి 68,467, వైఎస్ఆర్సీపీకి 83,459 ఓట్లు ఉన్నాయి అక్కడ. అయితే 2019లో జగన్ గారికి కలిసి వచ్చే చాలా విషయాలు ఉన్నాయి. వాళ్ళ బాబాయ్ నిజంగానే టీడీపీ చంపేస్తుంది అనుకున్నాం. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఆ రోజు జగన్ గారితోనే ఉన్నాం. నిజంగానే కోడికత్తితోటి జగన్ గారిని చంపేయాలనుకున్నారు అనుకున్నాం. నిజంగానే రాజశేఖర రెడ్డి గారిని కూడా ఇలా చంపేశారు అనుకున్నాం. ఇక ఈయన వచ్చాడంటే మొత్తం రాష్ట్రాన్ని అద్భుతంగా మొత్తం ఏంటది మద్యపాన నిషేధం చేసేసి, మరో పక్కన జాబ్ క్యాలెండర్ తీసేసి, ఇంకో పక్కన గవర్నమెంట్ జాబులు, మెగా డిఎస్సీలు, బాబ్బా అబ్బా అబ్బా ఇంకా అంగరంగ వైభవంగా ఉంటుంది రాష్ట్రం అనుకున్నాం. అలా అనుకునే అన్ని పారామీటర్లు కలిపితే ఆయనకి పిఠాపురం నియోజకవర్గంలో ఉంది 83,000 ఓట్లు. అయ్యా ఆ టైంకి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైన దుష్ప్రచారం ఉంది.
వివేకానంద రెడ్డి గారిని చంపేశారట, ఇలా డైరెక్ట్ జగన్ గారినే కోడికత్తితో చంపేపోయారట. పవన్ కళ్యాణ్ గారు పోటీ అంటే విడిగా చేస్తున్నారు కానీ గవర్నమెంట్ వ్యతిరేక కూడా చీల్చనాకంట, వీళ్ళల్లో ఒకటేనట. అబ్బబ్బబ్బ, మామూలు కాదండి, విపరీతమైన బ్యాట్ వేశారు అప్పుడు వాళ్ళ మీద. ఆ టైంలోనే టీడీపీకి 68,467 ఓట్లు, జనసేనకి 28,011 ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితి చాలా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు చాలా నెరవేర్చలేదు. ఆ వైసీపీ పార్టీ చాలామంది దళితులు చంపేసింది. వైసీపీ పార్టీ వల్ల కాపులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఎవరూ బాగుపడలే. కేవలం ఆ 15,000 లేకపోతే 12,000, 10,000, 7,000 ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ పంపకం మాత్రం జరిగింది, అది కొద్ది మందికి. సో చాలామంది వ్యతిరేకులు ఉన్నారు. ఇప్పుడు వైసీపీ పార్టీ ఓటింగే యువతలకు వచ్చేసి ఉంటుంది, టీడీపీ జేఎస్పీకి వచ్చేసి ఉంటుంది. పోనీ రాలేదు అనుకుందాం, ఏమీ రాలేదు, వైసీపీ ఓటు అలాగే 83,000 నిక్కచ్చిగా టేపు ఉండిపోయింది అనుకుందాం. ఎంత ఉందండి ఓటు? 96,500 ఉంది టీడీపీ జనసేన ఓటింగ్ కలిపితే. వాళ్ళది ఉన్నది 83,000. అంటే అలా యాజ్ it is TDP vote జనసేనకి అలా ట్రాన్స్ఫర్ అయితే అసలు పవన్ కళ్యాణ్ గారు ఆ పిఠాపురం నియోజకవర్గంలో గడప గడప కూడా తిరగాల్సిన పని లేదు. ఆయన మొత్తం రాష్ట్రం అంతా స్టార్ క్యాంపెయినర్గా వెళ్ళిపోవచ్చు, ఏం అక్కర్లే. అక్కడ ఉన్న టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ఒక కోఆర్డినేషన్కి వచ్చి గతంలో మనకి వేసిన ఓట్లు మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి ఓట్లు తీసుకెళ్ళి గ్లాసు గుర్తుకు వేయించాలి. ఆ పని కనుక కింద క్యాడర్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు మిగతా పనులు చూస్తారు. మిగతా ఎక్కడైతే బలహీనంగా ఈ రాష్ట్రంలో నియోజకవర్గాలు ఉన్నాయో అలాంటి చోట తిరుగుతారు. గెలుపుకి ఇంకా సింపుల్. ఇది ఓన్లీ పిఠాపురం ఒకటే కాదండి, మంగళగిరి కూడా చూడండి. ఆళ్ళ రామకృష్ణారెడ్డికి 1,08,000 ఓట్లు వచ్చాయి, నారా లోకేష్ గారికి 1,03,000 వచ్చాయి. అంటే కేవలం 5,000 ఓట్లు తేడా, కేవలం 5,000 ఓట్లు తేడాతో ఓడిపోయారు అంతేనా. అయితే ఇదే పరిస్థితిలో ముప్పిడి నాగేశ్వరరావు గారు సిపిఐ అంటే జనసేన సిపిఐ పొత్తప్పుడు జనసేన పార్టీకి వచ్చిన ఓట్లు 10,135, 10,135. లోకేష్ గారు ఎన్ని వేలతో ఓడిపోయారండి? కేవలం 5,000 తేడాతో ఓడిపోయారు. కానీ ఇక్కడ జనసేన 10,000 ఓట్లు గెలిచింది. లోకేష్ గారికి 1,03,000, మొత్తం కలిపితే 1,13,000. 1,13,000లో యాజ్ it is మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇంకొకటి ఏమైనా మార్చారు. ఆ మార్చినోడికి యాజ్ it is ఓట్లు పడిపోయినా కూడా 5,000 ఓట్ల మెజార్టీతో లోకేష్ గారు అసలు నియోజకవర్గానికి వెళ్ళకుండా నెగ్గేస్తున్నారు. నియోజకవర్గానికి వెళ్ళాల్సిన పని లేదు. అక్కడ ఉన్న టీడీపీ నాయకులు జనసేన నాయకులతో చక్కగా కోఆర్డినేషన్ అయ్యి ఈ జనసేన ఓటుని యాజ్ it is transfer చేయిస్తే లోకేష్ గారు అసలు మంగళగిరి నియోజకవర్గం తిరగాల్సిన పని లేదు. అక్కడ అంత బలం ఉంది టీడీపీ జనసేన కలిపితే, ఈజీ విన్నింగ్. మంగళగిరి ఒకటే కాదండి, భీమవరం.
భీమవరంలో గ్రంథి శ్రీనివాస్కి 70,000 వచ్చాయి, పవన్ కళ్యాణ్ గారికి 62,000, తెలుగుదేశం పార్టీకి ఆంజనేయులు గారికి 54,000. బా ఇది ఇంకా బీభత్సంగా ఉంది. ఇది 1,10,000, 1,16,000, 1,16,000 నుంచి 70 తీసండి, 46,000 ఓట్ల మెజార్టీతో భీమవరం నెగ్గేస్తుంది కూటమి. 46,000 మెజారిటీ. అసలు తిరగాల్సిన పని లేదు. జనాలకు వెళ్ళి చెప్పి అక్కడ కార్యకర్తల్ని, టీడీపీ కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని కూర్చోబెట్టి, బాబు ఇది పరిస్థితి, రేపు గెలిస్తే ఇగో మీకు ఇది, మీకు ఇది, అందరికీ అవకాశాలు ఉంటాయి, ఖచ్చితంగా గెలుపుకు ప్రయత్నించండి అని ఆ కార్యకర్తలను పిలిపించి చక్కగా వాళ్ళిద్దరికీ కనుక కోఆర్డినేషన్ కలిపేస్తే అక్కడికి ఎవరు వెళ్ళాల్సిన పని లేదండి. గాజువాక వైసీపీకి 75,000 ఓటు ఉంది, పవన్ కళ్యాణ్ గారికి 58,000, పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం వారికి 56,000, 1,14,000. ఇది కూడా దాదాపు 40,000 ఓట్ల మెజార్టీతో గాజువాక నెగ్గేస్తున్నారు. అంటే ర్యాండమ్గా తీశాను, మీరు ఇలా తీసుకుంటే వెళ్ళిపోతే కాకినాడ ఇక్కడ మన దగ్గరలో ఉన్నది ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు 73,000 ఓట్లు వచ్చాయి. వనమాడి వెంకటేశ్వరరావు గారికి అంటే టీడీపీకి 59,000 ఓట్లు, ముత్తా సజిత జనసేన వారికి 30,000 ఓట్లు, దాదాపు కలిపితే 90,000 ఓట్లు. 90,000 నుంచి 73 తీసేస్తే ఇదొక 7, అదొక 10, 17, 17,000 ఓట్లు మెజార్టీతో కూటమి నెగ్గేస్తుంది ద్వారంపూడి మీద. అసలు ఎవరో ఆ నియోజకవర్గంలో కూడా తిరగాల్సిన పని లేదు. అంటే ఇప్పుడు ఎవరైతే పోటీ చేస్తున్నారో, ఎవరికైతే టికెట్ వచ్చిందో ఆ టికెట్ వచ్చిన నాయకులు రెండు పార్టీల్ని కలుపుకుని వారిద్దరిని కోఆర్డినేట్ చేసుకుంటే, గతంలో వచ్చిన ఓటుని ఏమి సెడదప్పకుండా ఉంటే, ఆన్ని ఇన్ని గెలకుండా, ఆన్ని ఇన్ని అవమానించకుండా, దూరం చేసుకోకుండా ఉంటే, గతంలో ఓటింగ్ పార్టీ ఓటింగ్తో పైకి లేచి రెండు చేతులు జేబులు పెట్టుకుని నడుచుకుంటూ పోవచ్చు అసెంబ్లీకి. అలాంటి ఓటింగ్ ఉంది టీడీపీ జనసేన కలిపి. కాకినాడ రూరల్లో కురసాల కన్నబాబు గారికి 74,000 వచ్చింది, టీడీపీ అనంతలక్ష్మి గారికి 65,000 వచ్చింది, వెంకటేశ్వరరావు నానాజీ గారికి 40,000 వచ్చింది. అంటే 1,05,000 ఓట్లు. 1,05,000 ఓట్ల నుంచి 70,000 చేస్తే దాదాపు 30,000 కదా. 30,000 ఓట్ల మెజార్టీతో కురసాల కన్నబాబు గారు ఓడిపోతున్నారు, పంతం నానాజీ గారు గెలిచేస్తున్నారు. ఏమండి ఇదంతా రికార్డెడ్. ఇది మనం ఏదో పొలం మనం కష్టపడిపోలేరా, ఇప్పుడు ఎలాగైనా సరే గెలిపించాలి, ఇంటింటి తిరిగి గడప ఏం అక్కర్లేదండి. సింపుల్గా నాయకులందరినీ కూర్చోబెట్టుకుని మన ఓట్లు ఎవరెవరు బాబురా, ఇలా వార్డులో వార్డుకి క్లస్టర్కి యూనిట్కి అందరికీ ఉన్నారు కదా నాయకులు, పిలిచి ఆ గతంలో మనకు ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా ఇరిటేట్ అయ్యి ఉంటారు. ఎప్పుడైతే గతంలో టీడీపీ జనసేనకు ఓట్లు వేసిన వాళ్ళు ఇప్పుడు వైసీపీ పరిపాలన చూసి ఇంకా ఇరిటేట్ అయ్యి ఉంటారు. వాళ్ళు ఎట్టి పరిస్థితులు వైసీపీకి అయితే వెళ్ళరు. వాళ్ళు కూర్చోబెట్టి ఆ ఓటు కరెక్ట్గా ఎంచుకుంటే చాలండి. మీరు ప్రతిపాదన కొడితే నేను రెండు ప్రతిపాదనలు వచ్చాయి. ఒకటే మేకతోటి సుచరిత గారు గుంటూరు, రెండు నా సొంత నియోజకవర్గం. ఇక్కడ సుచరిత గారు హోమ్ మినిస్టర్ గారు 92,000 ఓట్లు వచ్చాయి.
టీడీపీ డొక్క మాణిక్య వరప్రసాద్ గారికి 85,000, అంటే జస్ట్ 7,000 తేడా అంతే. ఇక్కడే రావెల కిషోర్ బాబు గారికి 26,000 ఓట్లు వచ్చాయి. 26,000 ఓట్లు, 26 నుంచి 7 తీసేస్తే 19,000. అంటే ఈ రెండు పార్టీలు కలిసి జాగ్రత్తగా చేసుకుంటే అక్కడ ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ గుంటూరు జిల్లాలో 17,000 ఓట్ల మెజార్టీతో నెగ్గేస్తున్నారు. గతంలో వచ్చిన ఓట్లను అలా వేయించుకుంటేనే. కొత్త ఓట్లకి తిరిగి ఈ ప్రభుత్వం వల్ల నష్టపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎస్సీల దగ్గరికి వెళ్ళి అన్నీ చేసుకుంటే ఇంకా మెజార్టీ పెరుగుతుంది. 17,000 ఓట్లు. ఏమంటే ఇక్కడ మా ప్రత్తిపాడు విషయం చూడండి, పూర్ణచంద్ర ప్రసాద్ గారు వైసీపీ నుంచి పోటీ చేశారు, 77,000 ఓట్లు వచ్చాయి. వరుపుల రాజా గారు టీడీపీ నుంచి పోటీ చేశారు, 72,000 ఓట్లు. కేవలం 5,000 ఓట్లు తేడా, కేవలం 5,000 ఓట్లు. ఆ టైంలోనే వరుపుల తమ్మయ్య బాబు గారు అంటే వరుపుల రాజా గారి అన్న తమ్ముడు, ఈయన జనసేన నుంచి పోటీ చేసి 7,000 ఓట్లు తీశాడు. 7,000 ఓట్లు, 5,000 మెజార్టీ, 5,000 తేడాతో వరుపుల రాజా గారు ఓడిపోయారు. అదే 7,000 ఓట్లు కనుక వరుపుల రాజా గారు పడి ఉంటే 2,000 ఓట్ల మెజార్టీతో వరుపుల రాజా గారు విన్నింగ్. ఏమీ కష్టపడక్కర్లేదండి. ఇక్కడున్న mla క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వారి అనుచరులు ఏమి కష్టపడక్కర్లేదు. ఇంత డబ్బు ఖర్చు పెట్టాలా, అంత చేయాలంటే డబ్బులు వైసీపీతో పోటీకి ఎవరు ఖర్చు పెట్టలేరు. వైసీపీ దగ్గర విపరీతమైన సంపాదన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ధనవంతుడు అయిపోయాడు ఆయన. డబ్బుతో మనం గెలవలేము, కేవలం ఈ కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉంటే. అంటే కొంతమంది అనొచ్చు, ఇది టీడీపీ కంచుకోట, ఇక్కడ జనసేనకి ఇచ్చారు అని మా వాళ్ళు. ఇక్కడ జనసేనకి ఎప్పటి నుంచో అనుకున్నాం మేము, కానీ జనసేనకి ఇవ్వకుండా టీడీపీకి ఇచ్చారు అని జనసేన వాళ్ళు. ఇలా చిన్న చిన్న తప్చర్లతో ఆ రక్కస్ క్రియేట్ చేసుకుని ఈయన ఎలాగైనా ఇప్పుడు ఓడిస్తేనే రేపు వీళ్ళకి బుద్ధి వస్తుంది అని వీళ్ళు, లేదు ఈయన ఓడితే వీడు కానీ గెలిచాడంటే రేపు పొద్దున్న మన భవిష్యత్తు ఏంటి అనేమో వాళ్ళు. ఇవి తగ్గితే సరిపోద్దండి. ఏమండి, అయితే జనరల్గా ఉంటుందో బాధ ఉంటుంది, డౌట్ లేదు అందులో. నేను అంతకుముందు mla ని, లేదా ఎప్పటి నుంచో నేను పోతిన మహేష్ గారి లాగా ఎప్పటి నుంచో నేను పనిచేస్తున్నాను, ఈ టైంలో సరైన టైంలో నాకు అవకాశం కల్పించలేదను, ఇలాంటివి ఉంటాయి. ఆ బాధ ఉంటుంది. ఏదైతే అనుచరులు ఉన్నారో వాళ్ళ నుంచి సూటిపోటు మాటలు ఉంటాయి, నేను మోసం చేశారా పార్టీ అంటారు. చాలా పడాల, భరించాల. అయితే మీ అందరూ ఒకసారి ఎప్పుడన్నా ఇలా బాధ అనిపించినప్పుడు నన్ను తలుచుకోండి, సింపుల్గా నన్ను తలుచుకోండి. నాకు టికెట్ ఇవ్వకపోవడం కాదు, టికెట్ ఇచ్చారు. ఇచ్చిన టికెట్ వేరు వేరు కారణాలు, చిన్న చిన్న కారణాల వల్ల అది మళ్ళీ జనసేన పార్టీకి వెళ్ళిపోయింది. మీ అందరూ కూడా మీరు తెలుగుదేశం అయితే తెలుగుదేశం ఇన్ఛార్జ్గా, మీరు జనసేన అయితే జనసేన ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నారు ఆయా నియోజకవర్గాల్లో. కనీసం నాకు ఇన్ఛార్జ్ కూడా లేదు. అయినా కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించకపోతే రేపు పొద్దున్న వచ్చే నాయకులు కూడా జగన్ గారు ఇలా చేశారు కదా, మనం ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇద్దాం, వీళ్ళకి ఉద్యోగాలు అవసరంలే, వీళ్ళకి రాజధాని అవసరంలే, వీళ్ళకి రోడ్లు అవసరంలే, ఈ రాష్ట్రానికి ఏం అక్కర్లే, డబ్బులు ఇస్తే సరిపోద్ది అనుకునే ప్రమాదం ఉందండి. ఇప్పుడు కనుక మనం జగన్ గారిని ఓడించామనుకో, ఆయన మళ్ళీ ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఆయన ఎలాగొస్తాడంటే, నేను ఇండస్ట్రీలు తీసుకొస్తా, మీకు నిజంగానే ఉద్యోగాలు ఇస్తాను, మీకు పెట్టుబడులు తీసుకొస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి ఆ మేనిఫెస్టోతో వస్తాడు. లేదు మళ్ళీ ఇప్పుడు గెలిచాడు అనుకో, వీళ్ళకి డబ్బులు ఇస్తానంటేనే వీళ్ళ ఓటేస్తారు కాబట్టి సరే ఎంతో కొంత ఇద్దాం అనుకుంటాడు.
సింపుల్ మంత్రం. గతంలో టీడీపీ జనసేనకు పడిన ఓటుని సెడదొప్పకుండా ఉంటే చాలురా బాబా. మీకు ఏమైనా ఉంటే కూర్చొని పంచాయతీ చేసుకుని, లేదా పెద్దలే పార్టీ పెద్దలే అవసరమైతే ఈ నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చుంటే రోజుకి 10-15 నియోజకవర్గాలు అమాంతం ఎగరగొడతారు. రోజుకి 10-15 నియోజకవర్గాలను పిలిపించుకుని ఎక్కడో చోటకి, లేదా హెలికాప్టర్లు ఇలా అలాగే తిరిగేస్తున్నారు కాబట్టి ఆయా ప్రాంతాల్లో కూర్చుని వాళ్ళిద్దరికీ సమన్వయం చెప్తే చాలండి. ఎందుకంటే నేనే విన్నాను కొన్ని చోట్ల, ఇక్కడికి జనసేన అభ్యర్థి వచ్చాడు, ఇక్కడ కానీ ఇప్పుడు గెలిచాడంటే ఇతను పాతుకుపోతాడు ఇక్కడ, కాబట్టి ఈ ఒక్కసారి ఓడించామంటే మళ్ళీ రేపు పొద్దున ఇక్కడ రాడు కాబట్టి మేమే క్యాండిడేట్ అనుకునే తెలుగుదేశం కార్యకర్తల మాటలు విన్నాను. అలాగే కొన్ని చోట్ల తెలుగుదేశం వాళ్ళు మేమెందుకు మోయాలి, తెలుగుదేశం జెండా మోయినా కొన్నాము మనం, ఖచ్చితంగా మన ఓటు మాత్రం తెలుగుదేశానికి వేయొద్దు, మన చోట్ల మన జనసేన సీట్లు ఎక్కువ నెగ్గితే మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది, టీడీపీ వాళ్ళు కావాలని ఓడించాలి అనుకుని మాట్లాడే కొంతమంది జనసేన వాళ్ళు మాటలు విన్నాను నేను. అయితే వాళ్ళు ఏదో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం మనం కొట్టుకుని పిల్లి పిల్లి కొట్టుకుని కోత ఎత్తుకెళ్ళింది అనుకోండి, రేపు పొద్దున ఇక్కడ జనసేన కార్యకర్తని టీడీపీ కార్యకర్తని చెప్పుకోవడానికి ఎవడో ఉండడేమో ఏపీలో. అర్థమైందండి? మొత్తం ఇక్కడ రాష్ట్రంలో ప్రజలే అధోగతికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఎవడో నోరిపితే తొక్క తీసేస్తాడన్న, మామూలుగా ఉండదు. ఇప్పుడే చూసాం మనం, నా ఒక్కడి మీద 30 కేసులండి, 30. ఇది కేరళలో కూర్చుని నేను ఎప్పుడేమన్నా బూతులు ఎట్లే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు అసభ్య పదజాలంతో కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని కానీ ఎప్పుడు ఏం మాట తప్పు మాట్లాడలేదు నేను. ఉన్నది ఉన్నట్టు ఆధారాలతో ప్రశ్నిస్తే 30 కేసులు. మరి రేపు పొద్దున్న మీ మీద కూడా 30 కేసులు పెడితే భరించగలుగుతారా? అది ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం అంటే రాజకీయ నాయకుల ఆలోచనను మార్చటం. డబ్బులు ఇస్తే అమ్ముడిపోయేవాళ్ళు కాదు ఓటర్లు అంటే, డబ్బుల కోసం ఆశించేవాళ్ళు కాదు ఆంధ్రులు అంటే, వాళ్ళకి అభివృద్ధి కావాలి. పక్క రాష్ట్రాలను చూస్తున్నాం కదండి, తమిళనాడు డెవలప్ అవుతుంది, కర్ణాటక డెవలప్ అవుతుంది, కేరళ డెవలప్ అవుతుంది, మన పక్కనున్న మనతో పాటు విడిపోయిన తెలంగాణ డెవలప్ అవుతుంది. కానీ మనం డెవలప్మెంట్ లేకుండా, రాజధాని కూడా లేకుండా, రోడ్లు లేకుండా, ఇండస్ట్రీలు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, కనీసం మనకి ఆంధ్రుడు అంటేనే పౌరుషం కదా. ఆ పౌరుషాన్ని ఒకసారి మన వాళ్ళకి గుర్తు చేయాలి. అది గుర్తు చేయకుండా బహు ఆయన్ని రాయిచ్చి కొట్టారండి అందుకని మనం ఓటేసేద్దాం, ఇక ఇన్ని గిల్లేసి పారిపోయారండి అందుకని వీళ్ళు ఓటేసేద్దాం, పలానా ఆయన వాళ్ళ ఇంట్లోనండి వాళ్ళ నాన్న ఏదో 80 సంవత్సరాలు 90 సంవత్సరాలు వచ్చి చచ్చిపోయాడండి అందుకని ఓటేసేద్దాం. ఇటు ఓటేయడానికి కారణాలు ఇవా? అవి కాదండి. ఓటు వేయాలంటే రాష్ట్రాన్ని ఎలా పరిపాలిస్తాం? మీ నాన్న చచ్చిపోతే నీకు ఓటేయడం కాదు, నా కొడుక్కి కూతురికి నువ్వే భవిష్యత్తు ఇస్తావు, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలా. ఈవేళ మనం ఇచ్చారు 15,000 లేకపోతే ఇచ్చారు 2,000 3,000 అని తినేసి ఇంట్లో పడుకోవడానికి కాదు కదా జీవితం అంటే. పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళకి ఉద్యోగాలు, ప్లేస్మెంట్స్, అబ్బో బోల్డంత మ్యాటర్ ఉందండి ఇక్కడ. అదంతా వదిలేసి ఈ ఎంతసేపు చూసినా అయితే వాళ్ళ వైసీపీ వాళ్ళ స్ట్రాటజీ కాదనలేం. ఒక్కొక్కరు ఒక స్ట్రాటజీతో వస్తారు ముందుకు యుద్ధానికి, వాళ్ళ స్ట్రాటజీ అది. అది కాదు అని చెప్పి ప్రజలందరినీ చైతన్యం చేయాల్సిన బాధ్యత ప్రతి తెలుగుదేశం, ప్రతి జనసేన కార్యకర్త మీద ఉంది.